Bharat క్రికెట్లో కొత్త మార్పులు చోటు చేసుకోనున్నాయి. తొందరలోనే టీమిండియా కొత్త కోచ్ను ప్రకటించనుంది. రాహుల్ ద్రావిడ్ వారసుడిగా హెడ్ కోచ్ స్థానాన్ని గౌతమ్ గంభీర్ చేపట్టడం దాదాపుగా ఖరారైనట్లు తెలుస్తోంది. అయితే కోచ్ రేసులో గంభీర్తో పాటు డబ్ల్యూవి రామన్ కూడా నిలిచాడు. వీరిద్దరిని B C C I cricketer adviser committee C A C మంగళవారం ఫస్ట్ రౌండ్ ఇంటర్వ్యూ చేసింది. ఫస్ట్ గంభీర్కి, తర్వాత రామన్కు సిఏసి జూమ్ కాల్ ద్వారా ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ నిర్వహించింది. వచ్చే మూడు సంవత్సరాల్లో భారత్ క్రికెట్ ప్రణాళికను గంభీర్, భారత్ క్రికెట్ డెవలప్మెంట్ కోసం రోడ్ మ్యాప్ను రామన్ వివరించారు. అయితే రామన్ కంటే గంభీర్ పైనే అడ్వైజరీ కమిటీ ఇంట్రెస్ట్గా ఉన్నట్లు సమాచారం. దీంతో గంభీర్ సెలెక్టింగ్ లాంఛనమే అన్నట్టుగా తెలుస్తోంది. కాగా టీ ట్వంటీ వరల్డ్ కప్ ముగిసిన తర్వాత గంభీర్ టీమిండియా కోచ్ బాధ్యతలను చేపట్టే అవకాశం ఉంది. మెగా టోర్నీ తర్వాత భారత్ జింబాబ్వేతో టీ ట్వంటీ సిరీస్, శ్రీలంకతో వన్డే సిరీస్ ఆడనుంది. అయితే ఈ సిరీస్లకు వరల్డ్ కప్లో పాల్గొన్న ప్లేయర్లు వీళ్ళకి రెస్ట్ ఇచ్చే అవకాశం ఉంది. కాగా గంభీర్ కోచ్ బాధ్యతలను అందుకున్న తర్వాత శ్రేయస్ అయ్యర్ని తిరిగి మళ్ళీ టీంలోకి తీసుకురావాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాక శ్రీలంక వన్డే సిరీస్కు శ్రేయస్ అయ్యర్ని కెప్టెన్గా లేదా కనీసం వైస్ కెప్టెన్గానైనా సెలెక్ట్ చేయాలి అని గంభీర్ సూచించినట్లు తెలుస్తోంది. సెంట్రల్ కాంట్రాక్ట్ లిస్టులో ప్లేస్ కోల్పోయిన తర్వాత శ్రేయస్ అయ్యర్ భారత్ టీంలో ప్లేస్ని కోల్పోయిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత ఐపీఎల్ ఆడిన శ్రేయస్ అయ్యర్ కేకేఆర్ను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఐపీఎల్లో ఛాంపియన్గా నిలిపాడు. గంభీర్ మెంటర్గా, శ్రేయస్ అయ్యర్ కెప్టెన్గా కేకేఆర్ కాంబినేషన్ సూపర్ హిట్ అయిందని చెప్పొచ్చు. ఐపీఎల్లో శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీ మెచ్చినటువంటి గంభీర్ భారత్కు బ్యాకప్ కెప్టెన్గా ఈ మిడిల్ ఆర్డర్ బ్యాటర్కు అవకాశం ఇవ్వాలని భావిస్తున్నట్లు సమాచారం. సీనియర్ ప్లేయర్లు శ్రీలంకతో సిరీస్కు దూరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో శ్రేయస్ అయ్యర్ కెప్టెన్గా సెలెక్ట్ అవ్వడం ఈజీ అని క్రికెట్ వర్గాలు ఒక అంచనాకు వచ్చినట్లు తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.